హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బెలూన్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఈ మోడల్ హ్యాండ్స్ వచ్చేసి బ్లౌజెస్కైనా, డ్రెస్సెస్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా వేటికైనా కూడా చాలా బాగుంటాయండి. అలాగే చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటాయి. ఇక్కడైతే నేను చిన్న పిల్లలకి లాంగ్ ఫ్రాక్ మీదకైతే చూపిస్తున్నానండి. అలాగే మనకి ఈ మోడల్ హ్యాండ్స్కి వచ్చేసి హాఫ్ మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. అంటే రెండు హ్యాండ్స్కి కలిపి హాఫ్ మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు ఒక హ్యాండే చూపిస్తున్నానండి, అందుకని చెప్పేసి నేను పావు మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. అంటే ఇప్పుడు మనకి ఈ క్లాత్ వచ్చేసి పావు మీటర్ అనమాట. చూసారా, మనకి కరెక్ట్గా ఇరవై ఐదు సెంటీమీటర్లు అయితే ఉంది, అంటే పావు మీటర్ అనమాట. మరలా చెప్తున్నానండి, రెండు హ్యాండ్స్కి కలిపి హాఫ్ మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు ఒక హ్యాండే చూపిస్తున్నాను కాబట్టి పావు మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. అలాగే మనకి ఈ మోడల్ హ్యాండ్స్కి వచ్చేసి లైనింగ్ ఏమీ అవసరం లేదండి, మెయిన్ క్లాత్ ఒకటి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి బెలూన్ హ్యాండ్స్ అంటే ఫ్రిల్స్ వస్తాయి కదా, ఈ ఫ్రిల్స్ కోసం ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఆరు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఎవరికైనా కూడా ఆరు ఇంచులకే మార్క్ చేసుకోవాలా అంటే ఆరు ఇంచులకే మార్క్ చేసుకోవాలని ఏమీ లేదండి. మీ ఇష్టాన్ని బట్టి, మీ దగ్గర క్లాత్ ఉండేదాన్ని బట్టి మీరు మూడు ఇంచుల దగ్గర నుంచి ఎనిమిది ఇంచుల వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. అంటే మూడు ఇంచులు, నాలుగు ఇంచులు, ఐదు ఇంచులు, ఆరు ఇంచులు, ఏడు ఇంచులు, ఎనిమిది ఇంచులు, ఇలా మీరు ఎన్ని ఇంచులు కావాలి అనుకుంటే అన్ని ఇంచులకి మార్క్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. ఇక్కడ నేనైతే ఆరు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆరు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్కి ఇటువైపున మనం నార్మల్ హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే మార్క్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ అయితే మనం హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి మీ చాయిస్ అండి, మీరు ఎన్ని ఇంచులు కావాలి అనుకుంటే అన్ని ఇంచులు తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హ్యాండ్ పొడవు ఏడు ఇంచులు తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఏడు ఇంచులకి మనకి కింది వైపున అలాగే పై వైపున ఖర్చు కావాలి కాబట్టి ఖర్చుల కోసం వన్ ఇంచు యాడ్ చేసుకోవాలి. ఏడు ఇంచులకి వన్ ఇంచు యాడ్ చేసుకున్నాము అంటే మనకి ఎంత వస్తుంది, ఎనిమిది ఇంచులు. అంటే ఖర్చులతో కలిపి హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ ఎనిమిది ఇంచుల్ని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఎనిమిది ఇంచుల్ని ఇటువైపును కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ చంక డౌన్ని మార్క్ చేసుకునేటప్పుడు చిన్న సైజ్ అయితే మూడు ఇంచులకి మార్క్ చేసుకోవాలి, అదే పెద్ద సైజ్ అయితే మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న సైజ్ అండి, అందుకని చెప్పేసి నేను మూడు ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను.
ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులు. చూడండి, ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని కరెక్ట్గా నాలుగున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజ్ని మార్క్ చేసుకోవాలి. చంక లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు. ఇప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఆరున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచి లేదా టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చు అనేది మీ చాయిస్ అండి. ఇక్కడ నేనైతే రెండు ఇంచులకి మార్క్ చేస్తున్నానండి. ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవడం కోసం ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని వన్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఈ విధంగా మనం హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ షేప్ ఎలా డ్రా చేసుకోవాలో చూసారు కదా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని బుట్ట కోసం ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఎవరికైనా కూడా ఒకటిన్నర ఇంచులకే మార్క్ చేసుకోవాలా అంటే ఒకటిన్నర ఇంచులకే మార్క్ చేసుకోవాలని ఏమీ లేదండి. మీకు బుట్ట కొంచెం చిన్నదిగా కావాలి, సింపుల్గా ఉండాలి అనుకుంటే మీరు వన్ ఇంచు కూడా మార్క్ చేసుకోవచ్చు. లేదు బుట్ట కొంచెం పెద్దదిగా కావాలి అనుకుంటే ఒకటిన్నర ఇంచులు, రెండు ఇంచులు కూడా మార్క్ చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువ అయితే మార్క్ చేసుకోకూడదండి. ఎందుకంటే ఇవి వచ్చేసి మనకి బెలూన్ హ్యాండ్స్ కాబట్టి ఇక్కడ మనం బుట్ట కోసం వన్ ఇంచి దగ్గర నుంచి టూ ఇంచెస్ వరకే మార్క్ చేసుకోవాలి. అంతకంటే ఎక్కువకైతే మార్క్ చేసుకోకూడదు. ఇక్కడ నేనైతే ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేస్తున్నానండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఒకటిన్నర ఇంచుల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి మనం హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవడం కోసం ఇక్కడ మనం ఫ్రిల్స్ కోసం ఎంతైతే తీసుకుంటామో అందులో సగానికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, మనం ఫ్రిల్స్ కోసం ఆరు ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఆరు ఇంచుల్లో సగానికి ఒక మార్క్ చేసుకోవాలి. ఆరు ఇంచుల్లో సగం అంటే టేప్ని ఆరు ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకు కరెక్ట్గా ఆరు ఇంచుల్లో సగం వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ముప్పావు ఇంచు దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మార్కింగ్ని కలుపుతూ ఈ విధంగా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఇలా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి.
హ్యాండ్ షేప్ ఎలా డ్రా చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం ఫ్రిల్స్ కోసం ఆరు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా వన్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఎందుకు టక్స్ పెట్టుకోవాలి అంటే మనం హ్యాండ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఈ క్లాత్ అంతా కూడా ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవడం కోసం అనమాట. ఇప్పుడు హ్యాండ్కి ఒకవైపున లోతు తీసుకోవాలి. చూడండి, హ్యాండ్కి లోతు తీసుకునేటప్పుడు ఏ సైజు వారికైనా సరే ఫస్ట్ అయితే ఈ టక్స్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని వన్ ఇంచ్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ టక్స్ దగ్గరికి ఎంత ఉందో కొలుచుకొని అందులో సగానికి ఒక మార్క్ చేసుకోవాలి. చూసారా మనకి ఎంత వచ్చింది, పదకొండు ముప్పావు ఇంచులు. ఇప్పుడు ఈ పదకొండు ముప్పావు ఇంచుల్లో సగానికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోతు తీసుకోవడం కోసం ఏ సైజు వారికైనా సరే ఇవి వచ్చేసి మనకి బెలూన్ హ్యాండ్స్ కాబట్టి లోత్ అనేది హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? బెలూన్ హ్యాండ్స్కైనా సరే బుట్ట హ్యాండ్స్కైనా సరే ఏ సైజు వారికైనా మనం లోత్ అనేది హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని ఇక్కడ మనం వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం లోతు తీసుకున్న వైపున గుర్తు కోసం ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకోవాలి. బెలూన్ హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఈ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, మనం హ్యాండ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ క్లాత్కి right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవడం కోసం టక్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఈ టక్స్ దగ్గరికి ఈ క్లాత్ అంతా కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మీరు ఈ ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మరీ పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టొద్దండి. మీకు ఎంత వీలైతే అంత చిన్న చిన్న ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోండి. అప్పుడే మనకి చూడడానికి లుక్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఇలా నిదానంగా చిన్న చిన్న ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మనం చిన్న చిన్న ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్ లూజ్ ఎంత తీసుకున్నాము, నాలుగున్నర ఇంచులు. అలాగే ఖర్చు వచ్చేసి రెండు ఇంచులు. అంటే మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఖర్చులతో కలిపి ఆరున్నర ఇంచులు అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి ఆరున్నర ఇంచులు వచ్చిందో లేదో ఒకసారి కోల్చుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు. కానీ మనకి ఎంత రావాలి, ఆరున్నర ఇంచులు. అంటే ఇక్కడ మనకి వన్ ఇంచు ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ తోటి ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఒకే వైపున స్టిచ్ చేసుకోకూడదండి. ఇటువైపున ఒక ఫ్రిల్, ఇటువైపున ఒక ఫ్రిల్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా హ్యాండ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, మనకి ఆరున్నర ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. అర్థమైంది కదా? మనం హ్యాండ్ లూజ్ని చెక్ చేసుకున్నప్పుడు మనకి హ్యాండ్ లూజ్ అనేది ఎక్కువ వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ తోటి ఇప్పుడు నేను చూపించిన విధంగా రెండు వైపులా కూడా ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. అదే మీకు హ్యాండ్ లూజ్ తగ్గిందనుకోండి, అలాంటప్పుడు రెండు వైపులా కూడా ఒక ఫ్రిల్ని తీసివేయాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపున పట్టీని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ పట్టీని స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ పట్టీని స్టిచ్ చేసుకోవడం కోసం ఈ విధంగా రెండు ఇంచుల వెడల్పుతోటి స్ట్రైట్గా ఉండే పీస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ క్లాత్కి right side wrong side check చేసుకొని రాంగ్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలా చూసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టేసుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అంటే మనం హ్యాండ్ని కట్ చేసుకునేటప్పుడు ఖర్చు కోసం ఎంత మార్జిన్ అయితే తీసుకుంటామో అంతే మార్జిన్తో స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి ఖర్చు అనేది ఒకే వెడల్పుతో స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, మనకి ఖర్చు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ ఖర్చు కనిపించకుండా ఈ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఎక్కడా కూడా మనకి ఈ స్టిచ్ అనేది కనిపించకుండా కరెక్ట్గా ఈ స్టిచ్ మీదకి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. పట్టీని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ కింది వైపున ఏ విధంగా అయితే ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకున్నామో ఈ పై వైపున కూడా అదే విధంగా ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం ఈ ఫ్రిల్స్ అనేవి ఇప్పుడైనా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ హ్యాండ్ని డైరెక్ట్గా డ్రెస్కి జాయింట్ చేస్తూ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. మీకు ఎలా ఈజీ అనిపిస్తే మీరు అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఈ ఫ్రిల్స్ని ఇప్పుడే స్టిచ్ చేయడం లేదండి, డైరెక్ట్గా డ్రెస్కి హ్యాండ్ని జాయింట్ చేస్తూ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఈ హ్యాండ్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, హ్యాండ్ని జాయింట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం స్టిచ్ చేసుకున్న డ్రెస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్న హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు హ్యాండ్ పీస్ యొక్క రైట్ సైడు, డ్రెస్ యొక్క రైట్ సైడు రెండు ఒకే వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మనం హ్యాండ్స్ని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఒక వైపున లోతు తీసుకుంటాం కదా, ఈ లోతు తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపునకు ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చూసారా, మనకి షోల్డర్ జాయింట్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర హ్యాండ్ టక్స్ వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని చిన్న చిన్న ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి. అంటే మనం ఈ కింది వైపున ఏ విధంగా అయితే ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఒక ఐదు ఆరు ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత చంక రౌండ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కూడా మనం ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్రిల్స్ ఎంత వెడల్పు వచ్చాయో ఒకసారి కోల్చుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి ఫ్రిల్స్ వచ్చేసి కరెక్ట్గా రెండున్నర ఇంచులు వెడల్పు అయితే వచ్చాయి కదా. ఇప్పుడు ఇదే రెండున్నర ఇంచుల్ని మనం ఇటువైపును కూడా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని రెండున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇటువైపున ఏ విధంగా అయితే ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకున్నామో ఇటువైపున కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఈ ఫ్రిల్స్ అనేవి ఒక వైపున ఎక్కువ ఇంకొక వైపున తక్కువ అలా రాకుండా రెండు వైపులా కూడా సమానంగా వస్తాయన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా బెలూన్ హ్యాండ్స్ని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.